ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ కారయేత్. గురుధ్యానం ప్రవక్ష్యామి. విద్యా ఉద్యోగ విదేశీయాన రాజసన్మానోత్సవ గజ సన్మానోత్సవ వివాహ తదనంతర పుత్ర పుత్రిక సంతాన సంబంధిత అరిష్ట దోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్ అభిమానులకు, పుష్కర స్నానం చేసేటువంటి ఆధ్యాత్మిక భగవద్బంధువులకి, అంటే పన్నెండేళ్ళకు ఒకసారి మనకు పుష్కరాలు వస్తూ ఉంటాయి. కుంభమేళ, అర్ధ కుంభమేళ, మహాకుంభమేళలో స్నానం చేసే వారందరికీ మరొక్కసారి చిన్న విన్నపం ఏమిటయ్యానగా, వృషభ రాశిలో నుంచి దేవగురు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. కనుక మనకు సరస్వతి మాత అంటే సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కనుక మనకు తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం దగ్గర మనకు అంతర్వాహినిగా సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు గవర్నమెంట్ వారు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కనుక మనమందరము కూడా మే నెల పదహైదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు మన వీలును బట్టి వెళ్ళి పుష్కర స్నానాన్ని ఆచరింపజేసుకొని ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు, పుష్కరుడి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరిపైనను, ద్వాదశ రాశులపైనను, ఈ భూమండలం మీద ఉండబడినటువంటి అనేక జంతువులపైనను, పక్షులపైనను, ప్రకృతిపైనను దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరినీ చల్లగా ఆశీర్వదించమని కోరుకుంటూ మనము స్వామివారిని వేడుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఓసారి వీక్షింపజేద్దాం. పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని మరొక్కసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో బుధ భగవానుడు సంచార స్థితి, వృషభ రాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి, పన్నెండు సంవత్సరముల తర్వాత మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, కర్కాటక రాశిలో కుజ భగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, మీనరాశిలో శుక్ర భగవానుడు, శని భగవానుడు, రాహు భగవానుడు సంచార స్థితితో ప్రారబ్ధంలో ఇలా ఉన్నాయి. పంతొమ్మిదవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి రాహు భగవానుడు కుంభరాశిలోకి సంచార స్థితి, కేతు భగవానుడు సింహరాశిలో సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను మనం ఒకసారి వీక్షింపచేశాం. మిథున రాశి వారికి పన్నెండు సంవత్సరం తర్వాత రాశిలోనే దేవగురు బృహస్పతి సరస్వతీ నది పుష్కర సందర్భంగా ప్రవేశించడం, సంచారం చేయడం వలన విద్య, ఉద్యోగ, విదేశీయాన, ఆధ్యాత్మిక చింతన, తీర్థయాత్రలు, సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, వస్త్ర కార్యక్రమ దాన కార్యక్రమాలలో పాల్గొనాలి అనేటి మీ కోరిక నెరవేరుతుంది. గురువుల యొక్క సేవ, దేవాలయ ప్రదక్షిణము, దేవాలయంలో సేవ, సత్సంగ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనడానికి చాలా మీరు మొగ్గు చూపిస్తారని చెప్పి కనుక్కోవాలి. ఇక మిథున రాశి వారికి ఇంకనూ యోగం కలగాలి అన్నట్లయితే ప్రవహించే నీటిలో పసుపు రంగు కలిగినటువంటి వస్త్రాన్ని దానం చేయడం, పసుపును కొబ్బరికాయని నీటిలో వదిలేయడం వలన గురుయోగ్యత శక్తి కలిగి అద్భుత రాజయోగం మిథున రాశి వారి సొంతమవుతుంది. రెండో స్థానంలో కుజుడు సంచారం చేయడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు తొలగిపోయే పరిస్థితి ఉంటుంది. ఇలాంటప్పుడే మౌనం, ధ్యానం, ఏకాగ్రత, సత్ప్రవర్తన వలన మీరు మరో మెట్టకి స్థిరచర ఆస్తులు మీ సొంతం కాబోతాయి. అదే కాకుండా కూడా అర్ధాష్టమ కేతు, చిన్న చిన్న విషయాలకు ఆందోళన వద్దు. రాజ్యస్థానంలో శుక్రుడు, శని, రాహు సంచార స్థితి ఉండడం వలన ఉద్యోగస్తులలో, వ్యాపారాలలో గృహ మార్పు, ఉద్యోగ మార్పు కనిపించే పరిస్థితి ఉంటుంది. కనుక మీరు పెద్దగా ఆందోళన చెందనక్కర్లేదు. మీరు నిత్య నైతికంగా ఏ ఉద్యోగాన్ని అయితే చేస్తున్నారో, ఏ వ్యాపారాన్ని అయితే చేస్తున్నారో, ఏ కార్యకలాపాలు చేస్తున్నారో వాటిలో సమయాన్ని వెచ్చించి ఆనందకరమైనటువంటిగా మీరు మలుచుకోగలిగితే మిమ్మల్ని మించినటువంటి రారాజు ఎవరు లేరు అని చెప్పి కూడా గమనించాలి. ఏకాదశంలో బుధ భగవానుడు సంచారం చేయడం వలన మీ బుద్ధే మీ పెట్టుబడి, మీ సత్ప్రవర్తనే మీ విజయము, సమయపాలనే మీకు అనంతమైన సంపద మీ సొంతం కాబోతుంది. వ్యయంలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం చేయడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. అలాగనే అనవసర ఖర్చులు, వైద్య సేవనం ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఆరోగ్యాన్ని కాపాడుకోండి. వేలకు తిండి, వేలకు నిద్ర, ఆసనం, ధ్యానం, సత్ప్రవర్తన ఉండగలిగినట్లయితే అన్నింటా విజయం మిథున రాశి వారి సొంతమవుతుంది. స్వయం వృత్తులు, సేవారంగాలు, పోలీస్ శాఖ, రక్షణ శాఖ, మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, ఇంజనీర్ రంగంలో ఉండబడినారు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాన్ని చేసేవారందరికీ కూడా చాలా మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి.